Secunderabad muthyalamma దేవాలయ దాడి ఘటనలో ధ్వంసమైన విగ్రహాల పునఃప్రతిష్టకు ముహూర్తం ఖరారైంది. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ముత్యాలమ్మ ఆలయంలో ధ్వంసమైన విగ్రహాలకు మరమ్మతులు నిర్వహించడంతో పాటు ఆలయంలో ఫ్లోరింగ్ పనులను పూర్తి చేశారు. ఇక పూర్తిగా ధ్వంసమైన అమ్మవారి విగ్రహాన్ని తిరిగి ప్రతిష్టాపన ఉత్సవాలు ఈ నెల 9 నుండి 11 వరకు నిర్వహించనున్నట్లు కంటోన్మెంట్ MLA Sri Ganesh తెలిపారు. చివరి దశకు చేరిన పనులను దేవాదాయ శాఖ అధికారులతో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు. సుమారు 30 లక్షల రూపాయల వ్యయంతో ఆలయ మరమ్మతులు, విగ్రహ ప్రతిష్ఠ చేపడుతున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. ఇక 9వ తేదీ నుంచి జరిగే పూజా కార్యక్రమాల్లో మంత్రులు పాల్గొంటారని శ్రీ గణేష్ తెలిపారు.
Muthyalamma temple Secunderabad cantonment constituency ఏదైతే ఉందో ఆ విగ్రహానికి సంబంధం ఉన్న ధ్వంసమైంది మీకు అందరికీ తెలుసు.
వాసన లోగో మంచిగా.
చేసిన వాళ్ళ మీద జైలు పోయారు.
నర్సింగన్న సార్ కూర్చోండి.
పునర్ ప్రతిష్ట కార్యక్రమం మొత్తం ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ తీసుకుంది. ఆలయాన్ని మీరు చూస్తున్నారు కదా, మొత్తం గ్రానైట్ తోటి చేయించి మొత్తం టెంపుల్ మొత్తం రెనోవేట్ చేసి ఏ విధంగా అయితే బస్తీ వాళ్ళు ఈ కమిటీ వాళ్ళు కావాలనుకున్న ఆ విధంగా చేసి ఎల్లుండి 11 తారీఖు నాడు ఉదయం 8:33 ప్రతిష్ట అమ్మవారి పునర్ప్రతిష్ఠ జరుగుతుంది విగ్రహం. అంతకు ముందుకు రేపు 9 తారీఖు నాడు ఉదయం 7 గంటల నుంచి పూజలు స్టార్ట్ అవుతుంది. 9 తారీఖు, 10 తారీఖు 2 రోజులు, 11 తారీఖు ప్రతిష్ట. ఈ 3 రోజులు పూజలో భాగంగా రేపేమో గణపతి పూజ మరి హోమం చేస్తూ విగ్రహం ఏదైతే ఉందో ఒకరోజు జలంలో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజలు చేసి మూడో రోజు ప్రతిష్ట చేస్తున్నారు.